BKPLD news కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఒంగోలు పుర ప్రజలందరికీ నమస్కారం. ముందుగా జనార్దన్ గారికి నా యొక్క ధన్యవాదాలండి. మేము ఈ కొప్పోలు రోడ్లో నూతనంగా విలేజ్ ఫ్యామిలీ దాబా అని విలేజ్ అట్మాస్ఫియర్తో ఒక నూతన డాబాను ప్రారంభించడం జరిగిందండి. దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే జనార్దన్ గారు వచ్చారండి. అది ఎంతో సంతోషంగా ఉందండి. ఇక్కడ మాకు మా దాబాలో అంటే మీడియం రేట్స్లో క్వాలిటీ ఐటమ్ ఇద్దామని ఆలోచనతో మేము ఇలా ప్లాన్ చేసామండి. అంత విలేజ్ వాతావరణంతో ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఆహ్లాదకరంగా ఉండేలాగా ప్లాన్ చేసాం. ఇక్కడ veg and non veg, tandoori, all type of restaurant items అన్నీ దొరుకుతాయండి. మార్నింగ్ టిఫిన్స్, ముందు కెఫే కూడా ఉందండి. కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నామండి. Thank you.
నమస్కారాలు. ఈరోజు మన కొప్పోలు రోడ్లో విలేజ్ ఫ్యామిలీ డాబా ఒకటి నూతనంగా ఇక్కడ ఓపెన్ చేసాము. అదేవిధంగా దీనికి సాయి కృష్ణ, అదేవిధంగా మన చావల్ సుధీర్, వీరిద్దరు కూడా పార్ట్నర్స్గా ఇక్కడ ఒక మంచి డాబాని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఏరియాలో లేదు, ఈ ఏరియాలో ఇక్కడ మంచి డాబా పెట్టుకోవటం కూడా మంచి ఏరియా కూడా సెలెక్ట్ చేసుకున్నారు. ఈరోజు ఒంగోలులో అనేక రెస్టారెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు కూడా మనం ఏదో విధంగా ఒక ఇట్లా ఒక డాబా టైపు పెడితే బాగుంటుందని అట్మాస్ఫియర్ కూడా డాబా ఈవినింగ్ టైము బాగుండేటట్టుగా ఒకటి పెట్టారు, veg and non veg restaurant లాగా. చాలా సంతోషం. వాళ్ళు మంచి మనసుతోటి ఏదైతే ఈ రెస్టారెంట్ పెట్టారో వాళ్ళకి బాగా సక్సెస్ అవ్వాలని నేను ఈ సందర్భంగా ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఒక ఆలోచనతోటి పెట్టారు, అది సక్సెస్ అవ్వాలని కూడా మేము కూడా కోరుకుంటూ అందరికి కూడా ఇటు కొత్తపట్నం పోయే వాళ్ళకి కానీ అటు బైపాస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఫీజిబిలిటీ ఉండే ప్లేస్లో పెట్టారు లొకేషన్ కూడా. కాబట్టి అది తప్పకుండా సక్సెస్ అవుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా సాయికి అదేవిధంగా సుధీర్కి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను.